INQUILABTV prime time news కి స్వాగతం. దొరలకు తొత్తుగా ఉంటూ వారి అడుగులకు మడుగులెత్తుతున్న మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తున్నామని రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రొడ్డ రాంచంద్రం మండిపడ్డారు. ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడుతూ మంచిర్యాల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో బాల్క సుమన్ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి పట్ల అసభ్యంగా మాట్లాడడం సిగ్గుచేటని, చెన్నూరు ఎన్నికల్లో ప్రజలు చెప్పుతో కొట్టి తరిమినా బాల్క సుమన్ కు ఇంకా బుద్ధి రావడం లేదని అన్నారు. ముఖ్యమంత్రికి వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే చెప్పులతో కొడతామని హెచ్చరించారు. గడిచిన పది సంవత్సరాల్లో దళితుల పట్ల అసెంబ్లీలో కేసీఆర్ ని ప్రశ్నించావా అంటూ ధ్వజమెత్తారు. దొరకు బానిసలాగా బ్రతుకుతున్నావని, నువ్వు దోచుకున్న సొమ్మును కక్కిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెన్నిబాబు, గుండాడి రామరెడ్డి, రఫీక్, గంటా అంజుగౌడ్, శ్రీనివాస్ గౌడ్, బుచ్చినింగి సంతోష్, బచ్చాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మంచిర్యాలలో టీఆర్ఎస్ బహిరంగ సభలో వారి కార్యకర్తల సమావేశంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చిన బూతు పదజాలాలతో తిడుతున్నటువంటి అరే బాల్క సుమన్, బానిస సుమాన్, అసలు నువ్వు మనిషివా లేకపోతే గాడిదవా అసలు అర్థమైతలేదు. నువ్వు పది సంవత్సరాలకు ఒక ఎంపీగా చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు. ఇలా ప్రజలు నిన్ను చెన్నూరులో తూ అని చెప్పి చెప్పుతో కొడితే నువ్వు పారిపోయినటువంటి దొంగవు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నేను చెప్పుతో కొడతా అని చెప్పి అంటున్నావు చూడు బిడ్డ, నేను కూడా ఈ చెప్పుతో బిడ్డ నిన్ను చెప్పుతో కొడతా బిడ్డ బాల్క సుమన్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, నిన్ను ఖచ్చితంగా చెప్పులతో కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. వాస్తవానికి బాల్క సుమన్ ఈ పది సంవత్సరాలలో నువ్వు దళితుల పక్షాన ఎప్పుడైనా సమస్యల మీద నీ అసెంబ్లీలో ముఖ్యమంత్రిని ఎప్పుడన్నా ప్రశ్నించినవా? ఎక్కడ కూడా దొరకు తొత్తులాగా, దొరకు బానిసలాగా బతుకుతున్నావు. ఇదే కేటీఆర్కు కేసీఆర్కు బానిస బతుకు బతికే కంటే అరే బండ కట్టుకొని బాయిల పడి సావడమే మేలు. బాల్కసుమన్ అసలు దళితుల పక్షాన ఏ సమస్య మీదనైనా వాళ్ళ సమస్యల గురించి, మహిళల సమస్యల మీద కొట్లాడినవా ఎప్పుడన్నా? కానీ కొట్లాడలే. కానీ నీ దొరకేదో ఆగమేఘాల మీద ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే, ఇవాళ వాళ్ళు చేసిన దోపిడీ దోపిడీ విధానం మీద ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే దాని మీద నువ్వు కుక్కలాగా స్పందించి ఇవాళ బానిస అంటే బానిస అంటే ఒక కుక్క, ఆ కుక్కను కట్టేసుకున్నట్టు నిన్ను కొంతమందిని కట్టేసుకొని మురిగిపిస్తున్నారు. కాబట్టి కేటీఆర్ కానీ కేసీఆర్ ఖబర్దార్, మీరు మురుగుతున్నటువంటి కుక్కను అదుపులో పెట్టుకోకపోతే బిడ్డ మీకు కూడా రాబోయే రోజులల్లా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తుంది. ఖచ్చితంగా ఇప్పటికైనా కానీ నీ పద్ధతి మార్చుకో, మార్చుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఈ సిరిసిల్ల జిల్లాకు రా బిడ్డ బాల్కసుమన్, నిన్ను ఉరికించి కొట్టకపోతే చూడు బిడ్డ, మేము కాంగ్రెస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా కానీ నీ పద్ధతి మార్చుకో, మార్చుకోకపోతే బాగుండదు అని చెప్పి మేము కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
ఈరోజు బీఆర్ఎస్ సమావేశంలో మాట్లాడుతున్న బాల్కసుమన్, అరే నువ్వు మాట్లాడే విధానం నేర్చుకో బిడ్డ. నువ్వు ఒక ఎంపీ చేసినావు, ఎమ్మెల్యే చేసినావు, చెన్నూరు ప్రజలు నిన్ను వేల చెప్పులతో నిన్ను కొట్టినా నీకు సిగ్గు రాలేదని మేము ఇలా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బాల్కసుమన్, నువ్వు ఒక రేవంత్ రెడ్డిని సీఎంను చూడకుండా నీ ఇష్టరాజ్యమైన మాటలు మాట్లాడుతుంటే ఇలా కాంగ్రెస్ నాయకులు ఊరుకోరు బిడ్డ. ఇవాళ వేల చెప్పులతోని మీ బీఆర్ఎస్ నాయకులను కొట్టినా మీకు సిగ్గు రాలేదా? ఈ విధంగా మాట్లాడడం మీకు సరైన విధానం కాదు. ఏనాడు ఒక్కనాడైనా దళితుల గురించి కానీ దళితుల గురించి కానీ దళిత మహిళల గురించి కానీ నువ్వు ఒక దళితులు అయ్యిండు కూడా నువ్వు దళితుల గురించి మాట్లాడలే. సిగ్గు శరం అనేది ఉంచుకో బిడ్డ. ఈరోజు మేము ఇలా కాంగ్రెస్ పార్టీ సమ సమావేశంలో ఇలా నేను ఖండించి ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.